ఎలా వస్తుంది ఎండలో ఉంటే? అలాగే.
సిరికి రమ్మని, అమ్మకి రమ్మని. దండం కాదు, వీడియో దండం పెట్టిస్తాను. ఇంక వీడియో అడుగుతాను. వీటికి పెయింట్స్ వేస్తే బాగుంటాయేమో.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మేము పుణ్యక్షేత్రాలన్నీ తిరిగాం కదండి. తిరుపతి, శ్రీకాళహస్తి, శ్రీనివాస మంగాపురం, గోల్డెన్ టెంపుల్, కాణిపాకం, ఇంకా లాస్ట్లో అరుణాచలం, గిరి ప్రదక్షిణ, గిరివలయం ఇవన్నీ చేసుకున్నాం కదా. అయితే మస్ట్ అండ్ షుడ్గా తిరుపతి మాత్రం మెయిన్ అనమాట. అయితే తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఏదో ఒక కొండ, అంటే మన ఊర్లో మనం ఇంటికి వచ్చేస్తాం కదా తిరుపతి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మన ఊర్లో మనకి ఒక కొండ మీద ఒక పుణ్యక్షేత్రం ఉంటుంది కదా. అలా కొండ మీద ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని అదే రోజు ఈవినింగ్ ఇంట్లోని పరమాన్నం వండుకొని నైవేద్యం పెట్టి మనం తిరుపతి నుంచి తీసుకొచ్చిన ఆ ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టి, అంటే చూపించి స్వామివారికి చూపించి ఆ తర్వాత మన ఇంట్లో వాళ్ళు అప్పుడు దాన్ని తింటామన్నమాట. అది తినేసిన తర్వాత అప్పుడు మన ఇంట్లో అందరం ఇంతింత ముక్క తినేసిన ప్రసాదం స్వీకరించిన తర్వాత అప్పుడు చుట్టుపక్కల వాళ్ళకి, బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ పంచుకుంటాము. సో నేను కూడా అదే చేశాను. మేము తిరుపతి ఆ రోజు మార్నింగ్, అంటే ఇప్పుడు మీరు సింహాచలం వెళ్ళారు కదా, ఆ రోజు ఆఫ్టర్నూన్ 11:30 అలా వచ్చేసాము. వెంటనే వచ్చిన వెంటనే ఇంకా ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఫ్రెష్ అయ్యి పిల్లలు రాలేదు కానీ మేము వెంటనే సింహాచలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఆ రోజు ఈవినింగ్ ఇంట్లో దీపం అది వెలిగించుకొని తర్వాత ప్రసాదం స్వామికి ఇంట్లో దేవతలకి చూపించేసి ఆ తర్వాత అందరికీ పంచేసాము. అది చేసామండి. మా నార్మల్గా ఇది చాలామంది చేస్తారు, చిన్నప్పటి నుంచి మా అమ్మలు మా అమ్మమ్మలు వీళ్ళందరూ చేసిందే, అందుకనే నేను చేశాను అనమాట. అయితే ఇది వీడియోలో మీరు చూసేదైతే ఇది ఉంటుంది, కానీ మీ అందరితోటి కొన్ని విషయాలు షేర్ చేద్దామనేసి మెయిన్ ఈ వీడియో అనేది చేస్తున్నాను అనమాట. అయితే ఈ వ్లాగ్ చూస్తూ నేను చెప్పే మాటలు వినండి, ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్ మాటలు అనమాట. అది మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఇప్పుడు వెళ్ళాను కాబట్టి నేను ఇప్పుడు ఈ మాటలన్నీ చెప్తున్నానండి. నేను తీర్థయాత్రలన్నీ చేశాను కాబట్టి నాకున్న కాన్ఫిడెంట్ లెవెల్స్తో నేను ఈ మాటలన్నీ చెప్తున్నాను.
నార్మల్గా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దేవుడి పూజలు ఇవన్నీ నేను చేస్తూ ఉంటాను. ఓ దేవుడు గుడికి ఏ గుడి కనిపించినా అక్కడ బొట్టు పెట్టేసుకోవటం ఇవన్నీ చేస్తాను. అయితే మనం ఎన్ని చేసినా ఏమీ చెయ్యకపోయినా సరే మనకి భగవంతుడి కృపా దయ కావాలి అంటే కొన్ని ఉండాలి, కొన్ని విషయాలు మనలో ఉండాలి, కొన్ని విషయాలు ఉండకూడదు. సో అవి ఏంటో తెలుసుకుందామండి. అవి ఉంటేనే ఆ స్థితిలో ఉంటేనే మనం ఏం చేసినా సరే మనం సక్సెస్ అవుతాం. మనం చేసిన ఒక పనికి రిజల్ట్ వస్తుంది. అది భగవంతుడి పూజ అవ్వనండి, మన ఇంట్లో చేసే వంట అవ్వనివ్వండి, ఏదైనా సరే కొన్ని పద్ధతులు పాటిస్తేనే వాటికి తగ్గ రిజల్ట్ మనకు వస్తుంది మన జీవితంలో. సింపుల్గా ఫస్ట్ అయితే సింపుల్గా చెప్పేస్తున్నాను. మాటల్లో నిజాయితీ ఉండాలి, పనుల్లో ధర్మం ఉండాలి, మనసులో భగవంతుడి నామస్మరణ ఉండాలి, భయం ఉండకూడదు, అనుమానం ఉండకూడదు, కోపం ఉండకూడదు. అయితే ఈ ఎప్పుడూ ఉండకూడదు, వీటన్నిటిని ఒకేలాగా బ్యాలెన్స్ చేయాలి. ఇప్పుడున్న ఈ మాటల్లో నిజాయితీ అవనివ్వండి, పనుల్లో ధర్మం అవనివ్వండి, ఈ కోపం, ఇవన్నీ అన్ని పరిస్థితుల్లోని సూట్ అవుతాయా అంటే సూట్ అవ్వదు. సో నేను ఒక హౌస్ వైఫ్ని కాబట్టి నా లాంగ్వేజ్లో అంటే నాకు తెలిసిన ఎగ్జాంపుల్స్తో నేను కొన్ని చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మాటల్లో నిజాయితీ. మాటల్లో నిజాయితీ అంటే ఎప్పుడూ నిజాలే మాట్లాడాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి ఎప్పుడు కూడా. అలా ఉండడం వల్ల ఎదుటి వాళ్ళకి ఏం లాభం కలుగుతుందో తెలియదు, కానీ మనం మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతిగా ఉంటాము. ఒక్కొక్కసారి నిజాలు మాట్లాడినప్పుడు కొంతమందికి హర్టింగ్ అనిపిస్తుంది. ఆ హర్టింగ్ కొన్నిసార్లే, ఆ హర్టింగ్ కొంతసేపే ఉంటుంది, తర్వాత అది చాలా బాగుంటుంది, తర్వాత మనం రిలీఫ్గా ఉండొచ్చు అన్నమాట. అలాగే అబద్ధాలు ఎప్పుడెప్పుడు అలాగనే జీవితాంతం నిజాలే చెప్పుకుని ఉండాలి, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదంటే కొన్నిసార్లు శ్రీకృష్ణుడు కూడా అంటాడు, కొన్నిసార్లు మంచి జరగాలి అంటే చిన్న చిన్న అబద్ధాలు చెప్పచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను. ఈరోజు మార్నింగే జరిగింది. నేను ఈరోజు మల్టీగ్రెయిన్ దోశ వేశాను ఇంట్లో. నేను దోశ వేస్తే నా చిన్న కూతురు వచ్చేసి అన్నది, అమ్మ నాకు ఈ దోశ వద్దు, కలర్ బాగాలేదు, ఈ దోశ వద్దు అనేసి అన్నది. నాకు నార్మల్ దోశ అంటే చూడండి మినప్పప్పు బియ్యం పిండి వేస్తాను రెగ్యులర్గా, ఇంతకు ముందు వేసేదాన్ని కదా, ఆ దోశ కావాలి అంటే అప్పుడు నేను ఒక చిన్న అబద్ధం చెప్పాను. రోని నాకు కూడా ఈ దోశ ఇష్టం ఉండదు తెలుసా, నాకు మల్టీగ్రెయిన్ అంటేనే ఇష్టం ఉండదు, అయితే నేను ఫస్ట్ వేసుకొని చూశాను ఆ దోశ ఎలా ఉన్నదో అంటే ఫస్ట్ మనం ఇంతకుముందు తెల్ల దోశ వేసుకునేదాన్ని కదా మినప్పప్పు బియ్యం పిండితోటి, ఆ దోశ ఎలా ఉంది ఈ టేస్ట్ కూడా సేమ్ అలాగే ఉంది, అందుకనే తింటున్నాను, లేకపోతే నేను కూడా తిన్ను, నాకు నచ్చదు, నీకన్నా నేను అసలు నాకు మరీ చిరాకు ఈ మల్టీగ్రెయిన్ దోశ అంటే, తిను రోని పర్లేదు నేనే తింటున్నాను నువ్వు తినడానికి ఏంటి అనేసి దాన్ని చిన్న మాయ మాట్లాడి దాంతో మొత్తానికి ఆ దోశలు అయితే తినిపించేశాను. తర్వాత ఇంకొకసారి మళ్ళీ ఇంకో 2-3 దోశలు తిన్నది ఎక్స్ట్రాగా.
అంటే అక్కడ నేను చెప్పిన అబద్ధం వల్ల ఒక మంచి జరిగింది. నేను చెప్పిన అబద్ధంలో ప్రేమ ఉన్నది. అంతేగాని కొంతమంది ఉంటారంటే మరి ప్రతి చిన్న విషయానికి కూడా అబద్ధాలు చెప్పేస్తారు. ఇంకొంతమంది మరీ దారుణం. ఎలా అంటే వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు పతివ్రతలు, వాళ్ళు గొప్పోళ్ళు అని నిరూపించుకోవడం కోసం ఎదుటి వ్యక్తి మీద ఎక్కడ లేని నిందలు, ఎక్కడ లేని అబద్ధాలు, వాళ్ళలో మంచిని కూడా చెడుగా చూపించి అబద్ధాలు చెప్పి చిత్రీకరించే మనుషులు ఉన్నారు. అలాంటి అబద్ధాలు చెప్పే వాళ్ళు అలాంటి వాళ్ళకి, ఆ నిజాయితీ లేని వాళ్ళకి ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా, ఎన్ని పూజలు చేసినా వేస్ట్. భగవంతుడు ఇది చేయడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పనుల్లో ధర్మం అండి. ధర్మం అంటే ఏమీ లేదు, మన బాధ్యతల్ని మనం ధర్మంగా పాటించాలంతే. మన బాధ్యతల్ని గాలికి వదిలేసి వెళ్ళిపోయి ఎక్కడెక్కడికో వేరే అనవసరమైన విషయాలు మన బుర్రలోకి ఎట్టుకుంటే అనవసరమైన పనులే జరుగుతాయి మన జీవితంలో. మనకి ఏది అవసరమో అది అర్థం చేసుకుని, ఒకవేళ మనకు అర్థం కాకపోతే మన భగవంతుడిని అడగాలి, తండ్రి నాకు ఏది అవసరం, నా జీవితానికి ఏది అవసరమో అదే నా మనసులో సృష్టించు, నా ఆలోచనలో సృష్టించు అనేసి భగవంతుడిని అడిగి, అప్పుడు అడిగితే మనకు ఆటోమేటిక్గా మనకి ఏం కావాలో అది తెలుస్తుంది. భగవంతుడిని పూజించకపోతే మనకేం కావాలో అది మనకి అర్థం కాదు. మనకి ఆత్మశక్తి అనేది భగవంతుడిని పూజిస్తేనే వస్తుంది, అక్కడ మాత్రమే దొరుకుతుంది. ఆత్మశక్తి అంటే ఏంటి, మనం ఏంటి మనం తెలుసుకోవడం కోసం. సో అందుకనే ధర్మం అనేది ఉండాలి మన మైండ్లో ఎప్పుడు కూడా. ధర్మం అనేది ఎప్పుడూ ఉండాలి. నేను ధర్మ మార్గంలో, మీకు ధర్మం తెలియకపోయినా పర్వాలేదు, అంటే మన బాధ్యతలు తెలియకపోయినా పర్వాలేదు, ధర్మ మార్గంలోనే నా జీవితం వెళ్ళాలి అని మనం గట్టిగా నిర్ణయించుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏంటి అనేది అర్థమైపోతుంది. సో అది అందువల్ల ఇంకా భగవంతుడి నామస్మరణ అంటారా, మనం ఎంత మంచివాళ్ళమైనా ఎంత నిజాయితీ పరులమైనా భగవంతుడి నామస్మరణ లేకపోతే బతకలేమండి. ఎందుకంటే మనం నిజాయితీ పరులమే, కానీ చుట్టూ ఉన్న ప్రపంచం అలా ఉండదు కదా. మనకు ఒక రక్షణ కావాలి కదా. సో మనం ఆ రక్షణ మన చుట్టూ ఒక రక్షణ వలయం ఏర్పరుస్తుంది అనమాట. మన చుట్టూ ఉండే ఆ కనుచూపులు అవ్వచ్చు, దిష్టి చూపులు అవ్వచ్చు, ఇంకేదైనా మన శత్రుత్వాలు అవ్వచ్చు, మనం చుట్టూ జరిగే మన వెనక జరిగే కొన్ని ప్రక్రియలు ఉంటాయి. మన మీద అంటే కొద్ది మన జీవితాన్ని ఇది చేయడానికి మ్యాప్లు వేస్తారు కదా, ఆ మ్యాప్లు అలాంటివి ఐడియాలు ఏవి జరగకుండా భగవంతుడు మనల్ని రక్షిస్తాడు. అది ఆటోమేటిక్గా మన కర్మానుసారం మనకు మంచి జరుగుతుంది కదా. సో అది ఆ భగవంతుడే చూసుకుంటాడు అనమాట. మనకు తెలియకుండానే మన గండాలు మనకి తప్పిపోతాయి భగవంతుడి నామస్మరణ చేయటం వల్ల. ఇంకా ఇంకొక విషయం ఏంటి అంటే అనుమానం, భయం ఉండకూడదండి. అబ్బా, ఈ రెండు పెనుభూతాలు నిజంగా. అనుమానం అంటే ఏంటి, నేను ఈరోజు ఈ పూజ చేశాను, ఈరోజు ఈ తీర్థయాత్ర తిరిగాను, నేను కోరిన కోరిక తీరుతుందా తీరుతుందా. మనం అనుమానంతో ఎప్పుడూ కూడా పూజలు ఇది చేయకూడదు. అంటే ఎలా అంటే అలా అనుమానంతో చేసినవి అసలు ఉండవు. పూర్తి నమ్మకంతో మాత్రమే తీర్థయాత్ర చేశారు. మీరు ఒక కోరిక కోరుకున్నారు, దేవుడికి ఇచ్చేసాడు, తండ్రి ఇది నా కోరిక తీర్చు అనేసి. ఆ తర్వాత మనం మన కోరిక కోసం మనం ఏం చెయ్యాలనేది మనం అది ఆ పని ఆ కర్మను మనం చేసుకుంటూ పోవాలంతే. ఆటోమేటిక్గా భగవంతుడి మీద నమ్మకం ఉంటుంది కాబట్టి ఆ కోరిక తీరిపోతుంది. ఇంకా దాని గురించి ఆలోచించకూడదు. మనకేం కావాలో దాని గురించి ఆలోచించకూడదు. ఇప్పుడు మనకి ఏదైనా ఒక వస్తువు కావాలని మన తల్లినో తండ్రినో అడుగుతాం, వాళ్ళు ఎప్పటికైనా కొనిస్తారనే నమ్మకం మనకు ఉంటుంది కదా. సో అదే నమ్మకం భగవంతుడి మీద కూడా పెట్టుకొని ఇంకా వదిలేయాలి. ఇంకా భయం అంటారా, కొంతమంది ఈ పూజలు చేశాను, ఇందులో చిన్న చిన్న తప్పులు చేశాను, ఏమవుతుందో ఏమో, నా కోరిక తీరకపోయినా పర్లేదు, నాకేమైనా ప్రమాదం జరుగుతుందా ఈ పూజ చేయడం వల్ల, ఈ తప్పు చేయడం వల్ల నాకేమైనా ఇదవుతుందా. కొంతమంది మనం కరెక్ట్గా చాలా శ్రద్ధగా చేస్తాం, ఎవరో ఒకరు ఒక చిన్న రాయిసరాలని చూస్తారు. మనం చేసే పూజల్లో అవ్వచ్చు, మనం చేసే పనుల్లో అవ్వచ్చు, ఇది బాగాలేదు, ఇది ఇలా చేయలేదు, ఈ దీపం ఎటు తిప్పి పెట్టాలి, ఆ పసుపు కొమ్ములు అలా పెట్టాలి, ఈ తమలపాకులు ఎలా పెట్టాలి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు. అప్పుడు మనకు మనసులో భయం వస్తుంది కదా. అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు. ఎవరైనా సరే చిన్న చిన్న తప్పులు చేయకుండా అసలైన స్థితిలోకి రాలేరండి. కరెక్ట్గా చేయడానికి చిన్న చిన్న తప్పులు చేస్తేనే మనం ఏదైనా సరే నేర్చుకోగలం. సైకిల్ నేర్చుకునేటప్పుడు 2-3 సార్లు కింద పడి చిన్న చిన్న దెబ్బలు తగిలించుకున్న తర్వాతే కదా మనం పూర్తిగా సైకిల్ నేర్చుకుంటాం. భగవంతుడు కూడా అంతే. అలాగని భగవంతుడు చిన్న చిన్న దెబ్బలు తగిలిస్తాడంటే అస్సలు తగిలించడు. ఎందుకంటే మీరు భగవంతుడి మీద ప్రేమతో, భక్తితో, నమ్మకంతో మనం భగవంతుడిని పూజిస్తాం కాబట్టి ఆ చిన్న చిన్న పొరపాట్లు అసలు పొరపాట్లే కాదు, ఏమి పట్టించుకోవద్దు. మ్యాక్సిమం మీకు ఎంతవరకు తెలుసో తెలుసుకొని మనం పూజలు చేయాలి, కరెక్ట్గా తెలుసుకొని చేయాలి. చిన్న చిన్న పొరపాట్లు అటు ఇటు దొండినా లాస్ట్లోని మనకి మంత్రం ఉంటుంది. తప్పు చేస్తే ఏమైనా తప్పులు, చిన్న చిన్న తప్పులు జరిగినా, మనసులో చిన్న చిన్న తప్పుడు ఆలోచనలు వచ్చినా సరే అవి తీసే తండ్రి అని మంత్రం జపించాల్సిన అవసరం కూడా లేదండి. ఆ మనస్ఫూర్తిగా ఒకసారి క్షమాపణ చెప్పుకొని మనం ఆ పూజని కంప్లీట్ చేసుకోవచ్చు.
సో ఇవండి మనం చేసే తీర్థయాత్రలు కానీ, మనం చేసే పూజలు కానీ, ఏదో ఒక నిత్య పూజలు కానీ అవి ఫలించాలన్నా, వాటి ద్వారా మనకి ఫలితం, మంచి ఫలితం రావాలన్నా కూడా నేను చెప్పిన విషయాలన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఏం లేదు, మహిమ జరుగుతుందంటే మహిమ మనలోనే ఉంటుందండి. మనకి పుణ్యక్షేత్రాల్లోని మనకి ఒక శక్తి అనేది ఉంటుందన్నమాట. పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే మనలో ఆత్మశక్తిని పెంచుతాయి అన్నమాట ఆ పాజిటివ్ వైబ్స్. ఆత్మశక్తి అంటే ఏంటి? ఒక మన జీవితాన్ని సాఫీగా ఎలా సాగించాలి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని సమస్యలా తీసుకోకుండా ఛాలెంజ్లా తీసుకొని ఈజీగా అంటే కష్టాలు పడుతున్నామన్న ఫీలింగ్ లేకుండా జీవితం అంటే ఇది, సో ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది, దీన్ని ఎలా దాటాలి అనే ఆలోచనలు మనలోనే ఉంటాయి అన్నమాట. ఈ నెగిటివ్ థాట్స్ ఎప్పుడైతే లేకుండా ఉంటాయో, మంచి పాజిటివ్ థాట్స్ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మాత్రమే మనకి మనం చేసే పూజలు ఫలితాలు మనకి ఫలిస్తాయి అన్నమాట. సో అదండి వాళ్ళ వీడియో. నేను చెప్పాలనుకున్నది ఆల్మోస్ట్ చెప్పాను. ఏదైనా చిన్న చిన్న నేను చెప్పే పద్ధతిలో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మాత్రం ఏమీ అనుకోవద్దండి. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేశాను. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.